మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
biyyam pindi appadalu చేస్తున్నా.
సో ఇది బియ్యం పిండా? అప్పడాలంటే
అంబలి కాసి పోస్తాను.
అంబలు కాస్తావా ఇప్పుడు?
చాలామంది రవ్వతో పెడతారు, మన నేనేమో బియ్యం పిండితో తయారు చేస్తాను.
సో బియ్యం పిండితో కూడా చేస్తావు.
ఆ బియ్యం పిండితో కూడా రవ్వ అంబలి కాసి పోసుకోవచ్చు. అంబటప్పడాలు, బియ్యం పిండి అంబటప్పడాలు
సో రవ్వ అంబల్లాగానే బియ్యం పిండి అప్పడాలు కూడా చేసుకోవచ్చు. ఓకే.
చేసుకోవచ్చు. ఇది ఒక గ్లాస్ తీసుకున్నా, ఇది జల్లెడ బట్టి తీసుకొని పెట్టినా, ఇలా పోసుకోవాలి. ఈ ఒక గ్లాస్ పిండికి ఎనిమిది గ్లాసులు వాటర్ పోయాలి. ఈ పిండి కలుపుకొని కూడా ఈ కొలిచిన నీళ్ళతోనే కలుపుకోవాలి.
అంటే పిండి ఇప్పుడు ముందు కలిపేటప్పుడు ఎన్ని నీళ్ళు పోసినాం అనేది కూడా లెక్క ఉండాలి.
ఒకటి పోసిన, ఇంకా ఇప్పుడు రెండు
ఓకే.
ఇది కలుపుకోవాలి. ఇప్పుడు
సో మనం రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసినాం, ఇంకా ఆరు గ్లాసులు బ్యాలెన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ పిండి డైరెక్ట్ వేడి నీళ్ళు మసలేటప్పుడు అందులో వేస్తే ఉండలు ఉండలు కడుతుందేమో.
ముద్దలు ముద్దలు కడుతుంది, అది కరగనే కరగదండి.
సో అందుకని ముందు ఇట్లా నార్మల్ నీళ్ళు పోసుకొని.
కలిపి పెట్టుకోవాలి. ఎసరు మసే వరకు ఈ పిండి కూడా నానుతుంది, నానితే కూడా మంచిగా వస్తాయి.
ఓకే.
ఇట్లా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక పిండి ఇట్లా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి.
మంచి జారుడుగా ఉంది.
ఇక పిండి ఇట్లా పలసా కలిపి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇదే గిలాస్ తోటి మళ్ళీ నీళ్ళు కొలిచి పోసుకుందాం. ఇలా అలా రెండు పోసినా కదా, ఇక మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఈ గ్లాసులు ఒక గ్లాస్ పిండికి ఎనిమిది గ్లాసుల వాటర్. ఏ స్టవ్ ముట్టించుకొని పెట్టుకుందాం. ఇక మంచిగా మరగాలి నీళ్ళు. ఇక వాటర్ మసులుతున్నాయి. ఇప్పుడు ఈ పిండి మంచిగా ఇట్లా కలుపుకొని, మళ్ళీ అడుగు వస్తుంది కదా పిండి, ఇలా కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని ఇక ఇట్లా పోసుకోవాలి. నీళ్ళు మసిలేటప్పుడు ఇట్లా పోసుకొని కలుపుకోవాలి. అడుగుకెళ్ళి కలుపుకుని రావాలి, మీద మీద కలపొద్దు, అడుగడుతుంది. మళ్ళీ కలిపి వెంటనే ఊకోవద్దు, ఇట్లనే కలుపుతున్నారు. ఇక కలిపినాక అది పక్క జరిగితే అది ఉండలు కడుతుంది, అడుగడుతుంది, ఏం లేదు.
ఇలా అడుగుకేలే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చిన్న మంట పెట్టుకుందాము. చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి మంచిగా. ఇలా కొంచెం ఉప్పు వేద్దాం ఇప్పుడు. ఇలా కొంచెమే వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు సప్ప కొడుతుంది, ఎండినాక మళ్ళీ ఉప్పు ఉప్పు అవుతుంది. ఇక చిన్న స్పూన్తో వేసినాం ఒకటి. ఇలా అప్పుడల్లా ఉప్పు తక్కువైనా కానీ ఏం కాదు, కొద్దిగా ఎక్కువ పడిపోయినట్లు ఎక్కువ అయ్యేటకల్లా పాపడమే తినబుద్ధి కాదు. ఇవి ఉడికించుకుందాం ఇట్లా ప పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి సన్నటి మాట మీద. ఇక ఇలా ఉడుకుతుంది కదా, ఇవి రెడీ అయింది ఇది. ఇక జీలకర్ర నువ్వులు రెండు వేసుకుందాం ఇలా. ఇక ఇట్లా ఉడుకుతుందంటే ఇక పిల్ల పిల్ల ఉడుకుతుందంటే అయినట్లే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దించుకుందాం. ఇక ఇది కొంచెం చల్లగా అయినాక పోసుకుందాం, కవర్ పోసుకుందాము. కవర్ వేడి వేడి పోస్తే కవర్ ముదురుకొస్తుంది కదా, అందుకే కవర్ జర చల్లగా అయినాక కవర్ పోసుకుంటే మంచిగా వస్తాయి. చల్లగా అయినాక పోసుకుంటే ఏం కాదు కవర్. ఇలా చల్లగా అయినాక కవర్ పోసుకోవాలి. ఇంకా అన్నిటిని పోసుకోవాలి. ఇంకా అన్నిటిని పోసుకోవాలి. ఇవి బాగా రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. రెండు రోజులు ఎండాయి అనుకో మంచిగా డబ్బాలు వేసుకుంటే సంవత్సరం వరకు మళ్ళీ ఎండబోసుడు ఉంటుంది.
సో చూసి కదండి, రెండు మూడు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత ఇట్లా అయినాయి అనమాట మన ఆంబడప్పడాలు అయితే.
చాలా మంచిగా అయినాయి.
సో బియ్యం పిండితో చేసినాం కాబట్టి తెల్లగా వచ్చినాయి అనమాట,
biyyam pindi అంబటప్పడాలు ఇవి రెడీ అయినాయి.
రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఏంచి చూపిస్తా.
ఓకే,
నూనె వేడైంది, అంబలి అప్పడాలు కాలుతాం.
సో చూసిరా ఎంత వైట్గా వచ్చినాయి మంచిగా.
సో చాలా మెత్తగా నోట్లో వేసి ఇట్లా కరిగిపోతాయి.
నోట్లో వేస్తే కరుగుతాయి, చాలా బాగా వచ్చింది.
ఇవి నమలాల్సిన అవసరమే లేదు, ఇట్లా నోట్లో వేస్తే ఇట్లా కరిగిపోతుంటాయి అసలు అప్పడాలు ఇవి.
ఇంకా రవ్వతో చేసినవి కొంచెం కట్టుకుపడతాయి కానీ ఇవి మంచిగా మెత్తగా ఉంటాయి. అది మెత్తగా నోట్లో వేస్తే మెత్త మెత్తగా కరిగిపోయినట్లు అయిపోతాయి.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.